గౌరవనీయులు కానాల ఓబుల్ కొండారెడ్డి గారు, గౌరవ పెద్దలకి మరొక్కసారి పేరు పేరున సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నా. Thank you sir.
ఎవరు పోకుండా నాకు ఏం.
అన్నా, మీరు సైడ్ ఇవ్వండి వెనకల. అన్నా, వాళ్ళు నలుగురు ఉన్నారు. ఓబులపల్లి గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి రెండవ జతగా. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఆ! కేక! ఆహా, ఆహా! అబ్బో! పోరాటం చేయాలి మరి. మూడవ జత వారు బయలుదేరావాలి. ఆ! పూర్తిగా టచ్ కావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకుని 600 అడుగుల దూరాన్ని నిమిషం 54 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న మూల వేమారెడ్డి గారు, నాగరపల్లి వారి జత కన్నా 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలి మరి. కోవల్ల చెన్నారెడ్డి గారు, చెన్నకేశవరెడ్డి గారు, చెన్నకృష్ణారెడ్డి గారు, చిన్న సింగనపల్లి బయలుదేరావాలి. కంబైన్ జత వజ్ర విద్యా ఓపెన్ రెడ్డి గారు, రూకవారిపల్లి రెండగా లేట్ చేయొద్దు. ఆ తదుపరి నాలుగవ జత వారు అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు, దువ్వూరు మండల, కడప జిల్లా వారి జత రెడీ చేసుకోవాలి.
అలాగే ఆ తదుపరి జత, ఆ యొక్క మూడవ జతను సన్మానించేదానికి గౌరవనీయులు ఎర్రం చంద్రశేఖర్ రెడ్డి గారు, పామిరెడ్డి గారు, చెంచిరెడ్డి గారు, దయచేసి వారు ఎక్కడున్నా కూడా వచ్చే జతను ఆ యొక్క జత యజమాని శాలువాతో సన్మానించి వచ్చే జతను వారి చేతుల మీదుగా ప్రారంభించవలసిందిగా గౌరవ పెద్దలను ఆహ్వానిస్తున్నామండి. రెడీగా ఉండాలి వారు.
కృష్ణాగర్ లైవ్ ఉన్నదేనా? కృష్ణాగర్ది మిర్జనపల్ల యాంకర్ ఏనా ఉంచిన యాంకర్ ఏనా?
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అని ఒక లైవ్ కార్యక్రమంలో ఉంది. దయచేసి మూడవ జత వారు బయలుదేరావాలి. ఏం చేయొద్దు. కెవ్వు కేక. ఆపు. ఆ! చిన్న జతైనా కూడా గట్టి పోరాటం చేస్తున్నాయి. మరి ఖాదర్ భాషా గారు, ఓబులంపల్లి, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 32 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.